దేవుని గురించి సినిమాలలో, సీరియల్స్లలో చూపెట్టే అభూత కల్పనలను చూసి అబ్బా ఇదిరా దేవుడంటే అని భ్రమపడి మోసపోయేటటువంటి అమాయకపు ప్రజలు కూడా చాలామంది ఉన్నారు. సోదరులారా, నిజ దైవాన్ని గుర్తించాలంటే దైవ గ్రంథాల ఆధారంగా గుర్తించగలుగుతారే కానీ సినిమాలను చూసో సీరియల్స్ను చూసో ఎవ్వరు కూడా నిజ దైవాన్ని గుర్తించలేరు. దైవ గ్రంథాలలో తెలపబడిన విధంగా ఆయన లక్షణాలను, ఆయన గుణాలను, ఆయన చిహ్నాలను బట్టి నిజ దైవాన్ని తెలుసుకోవాలే కానీ సీరియళ్లను, సినిమాలను ఫాలో అయితే దైవం విషయంలో ముమ్మాటికి ప్రతి మనిషి కూడా మోసపోతాడు. ఎందుకంటే ఆ దైవం ఎలా ఉంటాడో ఇంతవరకు ఏ కన్ను కూడా చూడలేదు. దైవ గ్రంథాలన్నింటిలో ఇదే విషయం తెలియపరచబడింది. ఆ నిజ దైవాన్ని ఇంతవరకు ఏ కన్ను కూడా చూడలేదని చెప్పడం జరిగింది. మరి చూడనటువంటి ఆ దైవాన్ని వీళ్ళు మాత్రం ఏ విధంగా తెరల మీద చూపించగలుగుతారు? కావున ఎవరైనా దేవుణ్ణి మేము చూశాము, ఇదిగో రూపమని ఎవరైనా చూపిస్తే అది దైవ గ్రంథాలకు విరుద్ధమైనటువంటి విశ్వాసము, దేవునిపైనే అసత్యాన్ని అంటగట్టడము. ముఖ్యంగా అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్లో సూర్య అల్ అనాం నూట మూడవ ఆయతులో సృష్టికర్త అయిన అల్లా ఇలా తెలియజేస్తున్నాడు, లా తుదిరికుహుల్ అబ్సార్ వహువ యుద్రికుల్ అబ్సార్. ఎవరి చూపులు కూడా ఆయన్ని అందుకోజాలవు, ఆయన మాత్రం అందరిని చూస్తాడు అనే విషయాన్ని తెలియజేయడం జరిగింది. కావున సృష్టికర్త అనేటువంటి దైవాన్ని ఇంతవరకు ఏ కన్ను చూడలేదు. కావున సినిమాలు చూసి, సీరియళ్ళు చూసి మోసపోకండి. నిజ దైవాన్ని దైవ గ్రంథాల వెలుగులో తెలుసుకోండి. ముఖ్యంగా అంతిమ దైవ గ్రంథం ద్వారా నిజ సృష్టికర్తను ప్రతి ఒక్కరూ గుర్తించగలుగుతారు.